మెడ్చల్ జిల్లా బోడుప్పల్ కార్పొరేషన్లోని సాయి మారుతి నగర్ కాలనీలో సీతారామాంజనేయ దేవాలయంలో ఆలయ కమిటీ సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు దేవాలయం మీద జరుగుతున్న ఆరోపణలను తీవ్రంగా వ్యతిరేకించిన ఆలయ కమిటీ మీడియా సమావేశంలో సభ్యులు మాట్లాడుతూ సోషల్ మీడియా గ్రూపులలో కొంతమంది కావాలనే దేవాలయం మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారు కాలనీ అసోసియేషన్ కమిటీ వచ్చి ఆలయ రిజిస్ట్రేషన్ కమిటీని రద్దు చేయటంలో మీ కమిటీకి లీగల్గా ఎలాంటి హక్కు ఉందో తెలుసుకోండి లీగల్గా రిజిస్ట్రేషన్ అయిన కమిటీని ఎవరు రద్దు చేయలేరు మీకు సేవ చేయాలని భావనతో మీరు ముందుకు వస్తే ఆలయ వ్యవస్థాపన కమిటీ సభ్యులము అందరం కలిసి కొన్ని రోజులు వర్కింగ్ కమిటీగా మీకు బాధ్యత అప్పగించడానికి మేము సిద్ధంగా ఉన్నాము మీరు మంచిగా కార్యక్రమాలు నిర్వహిస్తే మీ కమిటీనే కొనసాగిద్దాము అసోసియేషన్ నుండి ఎవరు ముందుకు ఒక లిస్టు ఇవ్వండి అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుందాం అంతేకాని దేవాలయం కమిటీ రద్దు చేసే హక్కు మీ కమిటీకి లేదు రెండు వేల పన్నెండులో చిన్న దేవాలయం ఉండేది ఆ సంవత్సరంలోనే ఆలయ కమిటీ ఏడు మంది సభ్యులతో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది నేను సి శ్రీ సీతారామ దేవాలయ కమిటీ అకౌంటెంట్ని ప్రెసిడెంట్ని అందరూ మన కాలనీ వాట్సాప్ గ్రూప్లో గత పది రోజుల నుంచి జరుగుతున్న ప్రచారాలు చూస్తున్నారు కొంతమంది ఇంటెన్షనల్గా కాలనీ టెంపుల్ గురించి టెంపుల్ కమిటీ గురించి అసత్య ప్రచారాలు చేస్తున్నారు అందరూ గమనించవలసిన విషయం ఏంటంటే రెండు వేల పన్నెండులో ఈ టెంపుల్ కమిటీ ఫామ్ అయింది ఒక చిన్న గదిలాగా ఉన్న గుడిని మనం ఈ రోజున ఇంత పెద్ద గుడిగా డెవలప్ చేసుకున్నాం ఇది అందరి సహకారంతో అందరి దాతలతో సాధ్యమైంది ఇప్పుడు కొంతమంది ఏంటంటే మేము సేవ చేస్తామని వస్తున్నారు మేము కాదంటలేదు అందరిని కలుపుకొని పోతాం ఈ రోజున రెండు వేల పన్నెండులో ఒక రిజిస్టర్డ్ బాడీ ఫౌండర్ బాడీ అని ఒక ఏడుగురు మంది సభ్యులు రిజిస్టర్ అయ్యారు తర్వాత అందరిని కలుపుకొని ఈ రోజున ఒక పదిహేడు పద్దెనిమిది మంది ఉన్నారు మన ఎవరైతే వాలంటరీగా వచ్చి మేము సేవ చేస్తామంటున్నారో అందరికి అవకాశం ఇస్తూ అందరినీ కలుపుకొని ఈ గుడి అభివృద్ధికి పాటుపడుతున్న వాళ్ళందరినీ కలుపుకొని ముందుకు తెలుసు ఈ రోజున కూడా ఎవరైనా కాలనీ సభ్యులు కాలనీ టెంపుల్లో ఏదన్నా చేయాలి కార్యక్రమం అని ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి మాతో కలిసి చేస్తామంటే మాకేం అభ్యంతరం లేదు కలుపుకొని పెడతాము తర్వాత ఈ వాట్సప్ గ్రూపుల్లో ప్రచారం ఏంటంటే ఈ ఈ టెంపుల్ ఆదాయ ఆదాయాలు మిస్యూజ్ అయినాయి అన్నట్టుగా చెప్తున్నారు గత రెండు మూడు మీటింగ్లలో కూడా అందరికీ ఆదాయ వ్యయాలు చూపించడం జరిగింది తర్వాత ఎవరైనా ఏదన్నా ఒకవేళ ఈ ఆదాయాలు ఏదన్నా గనక మిస్యూజ్ అయినాయి అని నిరూపించగలిగితే ఒక రూపాయి మిస్యూజ్ అయితే పది రూపాయలు చెల్లిస్తామని కూడా చెప్పడం జరిగింది ఈరోజు కూడా ఎవరైనా సరే ఒక రూపాయి మిస్యూజ్ అయిందని నిరూపించగలిగితే మేము మా తరపు నుంచి పది రూపాయలు ఇస్తాం టెంపుల్కి అలాగా అలా కాకుండా ప్రతిష్ట దిగజార్చి వ్యక్తిగతంగా గుడి ప్రతిష్ట దిగజార్చడం అనేది మంచి పద్ధతి కాదు మీరు నిరూపించగలిగితే నిరూపించండి పది రూపాయలు కట్టివ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం తర్వాత ఆదాయ వ్యయాలు పక్కన పెడితే గుడి కమిటీ రీషఫుల్ అని చాలామంది తిరుగుతున్నారు రీషఫుల్ అనేది చక్కగా కూర్చొని మంచి వాతావరణంలో చర్చించుకొని చేయాల్సిన పని ఇలా హడావుడిగా గొడవలు పడితే చేసుకునేది మంచి కార్యక్రమం కాదు ఏదైనా ఒకవేళ మీకు అటువంటి ఆలోచన ఉంటే వచ్చి మాతో చర్చించండి మేము అందరితో మాట్లాడుకొని అందరిని కలుపుకొని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం చివరిగా దేవాలయ కమిటీ తరఫున వ్యవస్థాపక అధ్యక్షుడు హోదాలో నేను భక్తులకి కమిటీ వాళ్ళకి అసోసియేషన్ మెంబర్స్ ఎవడుతున్న వాళ్ళకి కానీ నేను మనకు చేసేది ఏంటంటే ఏదున్నా సుహృద మంచి వాతావరణంలో ప్రశాంత వాతావరణంలో ఏ డిసిషన్ తీసుకున్నా జరగాలి ఏదో అసోసియేషన్ కమిటీ వచ్చి దేవాలయ కమిటీని ఏదో రద్దు చేస్తాడని ఎవరు చేయడానికి అది నీకు హక్కు ఉందా ఫస్ట్ అది తెలుసుకో లీగల్గా ఒక కమిటీ ఇంకో కమిటీ రద్దు చేయడానికి నీకు హక్కుందా ఇది కూడా రాజ్యాంగబద్ధంగా అంటున్నావా ఇంకోటి అంటున్నావా ఇట్లా నీకు రిజిస్టర్డ్ కమిటీ ఇట్లా నీకు లీగల్గా రిజిస్టర్డ్ అయినటువంటి కమిటీని ఎవరు రద్దు చేయడానికి ఎవరికి హక్కు లేరు అయితే ఈ సందర్భంగా నేను మన చేసేది ఏంటంటే కాలనీ వాసులకు కానీ భక్తులందరికీ ఎవరైతే సేవ చేద్దామని ముందుకొద్దాం అనుకుంటున్నారో వెల్కమ్ రమ్మని చెప్తున్నాను నేను ఏంది ఇప్పుడు మేము ఈ వ్యవస్థాపక కమిటీ ఏదైతుందో ఇది కొన్ని రోజులు మీకు బాధ్యత అప్పడానికి రెడీగా ఉన్నది యాజ్ ఏ వర్కింగ్ కమిటీ ఒకటి ఫామ్ చేద్దాం వర్కింగ్ కమిటీ లాగా ఒకటి ఫామ్ చేసి వ్యవస్థాపక కమిటీ ఏదైతుందో అది కొన్ని రోజులు మేము మీకు అప్పగించేసి చూస్తాం మేము కూడా అబ్జర్వ్ చేస్తాం సార్ మీ పని విధానం నచ్చితే మిమ్మల్ని కంటిన్యూ చేద్దాం వర్కింగ్ కమిటీలాగా ఫామ్ చేస్తాము ఎవరెవరైతే వద్దామనుకుంటారు ఒక లిస్ట్ ఇస్తారా లేకపోతే ముందుకు వస్తారా రండి మాట్లాడదాం మా కమిటీ దేవాలయ కమిటీ ఉంది మీ అసోసియేషన్ అంటున్నారు కదా అసోసియన్ కమిటీ తీసుకొని రండి కూర్చొని మాట్లాడదాం దానికి సంబంధించి ఫైనల్ డిసిషన్ తీసుకుందాం ఈ దీనికి ఏదో జనాల మధ్యలో ఏదో అపోహలు సృష్టించి లేని కొన్ని ప్రశాంతంగా ఉన్న కాలనీని ఒక టూ ఇయర్స్ నుండి లేనిపోని అలగేషన్స్ పెట్టి ఈ జనాల మధ్యలో ఒక ఏమంటుంది అది ఒక లొల్లి పంచాయతీలకు అలాంటి వాతావరణం సృష్టిస్తున్నారు ఇది మానుకోండి మంచిది కాదు కాళనివాసులు గమనించాలి భక్తులకి కాళనివాసులకి ఇదేమో నా విజ్ఞప్తి తర్వాత ఈ యొక్క దేవాలయం అనేది ప్రతిష్ట దిగదార్చకుండా మంచిగా మన దినదిన ప్రవర్ధమానమైన వెలగాలంటే అందరూ సహకరించాలి అందరూ మంచి మంచి మనసుతోటి ముందుకు రావాలి ఏదో అలగేషన్స్ చేసి లేని కొన్ని అలగేషన్స్ ఇంతకుముందు మా కమిటీ మెంబర్ చెప్పినట్టుగా అసత్య ప్రచారాలు చేసుకుంటూ పోతే ఎవరిది ప్రతిష్టపోతుంది మన దేవాలయ ప్రతిష్టపోతుంది అది గమనించండి ముందుకు రండి వస్తారంటే వెల్కమ్ చేస్తున్నాము ఒక వర్కింగ్ కమిటీ ఫామ్ చేద్దాము దానికి మేము సిద్ధంగా ఉన్నాము కమిటీ తరఫున ఎవరు వస్తారు అదొకటి తర్వాత చెప్పకుండా పోవడం ఒకటి దాంతో అదని తీయాల్సి వచ్చింది తీసి ఇప్పుడు మనకు వేద పాఠశాలలో చదువుకున్నటువంటి ఒక పంతుల్ని తీసుకొచ్చి చిన్న పనులు అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ పేదపాటలు వేసేస్తున్న వ్యక్తిని తీసుకొచ్చి మనం పంతులను పెట్టి ఇక్కడ మనం దేవాలయం మంచిగా చాలా చాలా బాగా మన పూజలకు పూజ కంగారాలు జరిపిస్తూ ఇప్పుడు జరిపించబడుతున్నాయి అదొకటి నెక్స్ట్ పాయింట్ ఈ దేవాలయం సంబంధించిన ఏదైతే ల్యాండ్ ఉందో ల్యాండ్ ఎవరో వ్యక్తి డొనేషన్ చేసిండు ఏదో భూమి తక్కువ ఉన్నది అని చెప్పి ఏదో మాట్లాడుతుంది వాళ్ళు ఈ కమిటీ ఫామ్ అయిన కమిటీ కమిటీ ఒకటి కాలనీ ఫామ్ అయిన కంచెలు ఉన్న వ్యక్తుల మీరు దాని బార్డర్స్ ఏంది బౌండరీస్ ఏంది అవన్నీ తెలుసుకొని నీకు ఎవ్వరు చూసినా కానీ ఇప్పుడు పక్క ప్లాట్ యొక్క ఆ బౌండరీ సెట్ ఉన్నాయి ఆ బౌండరీ ప్రకారమే మనం తీసుకుంటాం దాంట్లో భూమి తగ్గటానికి లేదు పెరగటానికి లేదు మనకు ఒకరు డొనైట్ చేసిన ల్యాండ్ కూడా కాదు ఇది మనకేమి యాజ్ పర్ లేఅవుట్ ఏదైతుందో ఆ లేఅవుట్లో భాగంగా వంద గజాలు టెం దేవాలయ భూమి అని నువ్వు నాలుగు వందల యాభై యాభై గజాలు పార్క్ ప్లేస్ అని చెప్పి లేఅవుట్లోనే మెన్షన్ చేసినాయి ఆ లేఅవుట్లో ఉన్న దాని ప్రకారమే మనకి ఈ యొక్క భూమి అనేది కాలనీకి సంబంధించిన ల్యాండ్ అవుతుందో దాంట్లోనే మనము దేవాలయాన్ని నిర్మించ నిర్మింప చేస్తున్నాం కానీ ఎవరు డొనేట్ చేసినది ఇది ఏ వ్యక్తి ఇచ్చింది కాదు ఫార్నర్ పెట్టి ఇంకా మనకు కొంచెం ఒక నాలుగైదు రోజులు తక్కువ ఉంటే పక్క ల్యాండ్ ఓనర్ అడిగి తీసుకున్నాం అనది బై రిక్వెస్ట్ అంతే తప్ప ఎవ్వరు మనకు డొనేట్ చేసిన ల్యాండ్ అనేది ఏం లేదు అదొక పాయింట్ నెక్స్ట్ ఈ కన్షన్ అదేవిధంగా ఈ దేవాలయం సంబంధించిన ఆదాయ వ్యవహాల వ్యయాల గురించి ఏదో మాట్లాడుతుంది దానికి ప్రతిదీ ఆన్ పేపర్ ప్రతిదీ అకౌంటబుల్ట్గా మనం ఈ విధంగా లెక్కలు చేసుకొని అన్ని అకౌంట్స్ క్లియర్గా ఉన్నాయి ఇట్లా ప్రతిదీ అకౌంట్ దేవాలయ కమిటీ ఏదైతే ఉందో అందరూ దీన్ని వచ్చినటువంటి అమౌంట్ని ఏ విధంగా ఖర్చు పెట్టాలి ఏంటి అని చేసుకుంటూనే ఆ అమౌంట్ అనేది వచ్చిన అమౌంట్ కూడా సరిపోకపోతే మా జీబుల నుంచి వెళ్ళి సొంతంగా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఓవరాల్గా మనకు దేవాలయానికి ఖర్చు అయిన ఏదైతే అమౌంట్ ఉందో ఒక అరవై లక్షలు అనుకుంటే మాకు వచ్చినటువంటి ఏంటి ఇన్కమ్ అంటే దా దాతల ద్వారా విరాళాల ద్వారా సేకరించిందో ఒక యాభై లక్షలు ఉంటుంది మిగతా పది లక్షలు మన కమిటీ మెంబర్స్ అంతా తలాయిం చేసుకొని నడిపించుకుంటూ వస్తాము ఉన్నాం దీన్ని ఎవరు గమనించరు గత పన్నెండు ఏళ్ళ నుంచి వెళ్ళి ఈ యొక్క దేవాలయం సంబంధించి ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ పోతుంటే ఇప్పుడు వచ్చి ఏదో మాట్లాడుతున్నారు కానీ ఇదేదో నాలుగైదేళ్ళ క్రితం వచ్చి సరే ఎట్ట నడుస్తుంది మరి దేవాలయం ఎంట నడుస్తుంది మా ఏమైనా చేయాలన్నా మేము ఏమైనా చేయొచ్చా చేసే అవకాశం చేయండి మేము కూడా చేస్తాం అని అట్లా ముందుకు వచ్చి ఉంటే మేము అప్రిషియేట్ చేస్తుంటాం ఈరోజు అంతా అయిపోయిన తర్వాత వచ్చి ఏదో జరిగిపోతుంది ఇక్కడ అని చెప్పి రికనే మనకు దేవాలయ ప్రతిష్ట దిగజా దిగదార్చే మాటలు మాట్లాడితే ఎంతవరకు కరెక్ట్ ఈ దేవాలయ ప్రతిష్ట దిగ దిగదార్చడం అంటే ఏంది నువ్వు కాలనీ మెంబర్గా ఉంటూ మన కాలనీలో ఉన్నటువంటి దేవాలయ ప్రతిష్ట దిగదార్చుతున్నావు ఈ యొక్క ప్రెస్ మీట్ ఎందుకు అవసరం వచ్చింది అవసరం యాక్చువల్గా అవసరం లేదు నువ్వు ఒక వీడియో ఏదో తీస్తూ ఫేక్ వీడియో పెట్టి వైరల్ చేసుకుంటూ పోతుంటే దానివల్ల ఎవరికి అది నాకేం నష్టం లేదు దేవాలయ ప్రతిష్ట దిగ దాంతో దాంతోపాటు మన కాలనీ ప్రతిష్ట దిగజారుతుంది అది అర్థం చేసుకోవాలి ఎవరైనా సరే ఎవరు మాట్లాడినా కానీ తెలుసుకొని మాట్లాడండి వద్దంట్లేదు అడగొచ్చు మీరు అడగటానికి రైట్ ఉంది ఏ విధంగా అడగాలి అడిగే పద్ధతి ఉండదు ఏదైనా ఉంటుంది ఉన్న కమిటీ వ్యవస్థాపక కమిటీ ఏదైతుందో రిజిస్టర్డ్ కమిటీ రిజిస్టర్డ్ కమిటీ టూ థౌసండ్ ట్వెల్వ్లో ఇది రిజిస్టర్ చేసుకున్నాము లీగల్లీ రిజిస్టర్డ్ బాడీ దీన్ని ఏదో డిజాల్వ్ చేస్తామని ఏదో మాట్లాడతారు రిజాల్వ్ చేసే అవకాశం ఉందా ఆ రైట్ ఉందా ఎవరికి రైట్ ఈ రైటు లీగల్గా డిజాల్వ్ చేసే లీగల్లీ డిజాల్వ్ చేయడానికి ఎవ్వరికీ ఆ రైట్ లేదు హక్కు లేదు వాలంటీర్గా మాకు మీద తప్పకుండా తప్పితే ఎవ్వరూ డిజాల్వ్ చేసేటటువంటి అవకాశం లేదు ఇది గమనించాలి దీని మీద మీరు ఏమన్నా ఏదో డిజాల్వ్ చేస్తామో అది మాట్లాడితే లీగల్ కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తారు ఎవరికైనా నేను చెప్తున్నది ఈ ప్రెస్ మీట్ సందర్భంగా ఈ కమిటీకి సంబంధించి ఏదో డిజాల్వ్ చేస్తాము రద్దు చేస్తాము ఏదో మాట్లాడుతూ ఈ రద్దు చేసేటటువంటి ఏదైతే అనుకుంటున్నారో అది మీరు మంచిగా అయ్యే పని కాదని అలాంటి కార్యక్రమాలు చేసినా కానీ లీగల్గా మీరు ఫేస్ చేయాల్సి వస్తాయి అది కూడా జ్ఞాపం పెట్టుకోండి మీతో ఎవరైతే మా మాట్లాడుతారో విషయాలు భక్తులు క్లారిఫై చేయాల్సింది ఏంటంటే దేవాలయ ప్రతిష్ట మనము పెంచే ప్రయత్నం చేయాలి దాంతో భక్తులు పది మంది వస్తే మనకు దేవాలయము దినదిన ప్రవర్ధమానంగా దేవుని ప్రతిష్ట పెరుగుతుంది అంతే తప్పితే వచ్చిన భక్తులని మనము ఏదో అదేంటి బెదిరించి ఈ దేవాలయం తినికొస్తుంది ఇట్లా ఇలాంటి మాటలు కూడా మాట్లాడుతున్నారట అది అది చెప్పడానికే అంత మంచిగా లేని విషయాలు అవి ఇలాంటి వ్యక్తులు మా దేవాలయాన్ని కానీ మా కాలనీ దేశం దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి భక్తులు దాతలు కాలనీవాసులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ తెలుసుకొని మీరు విషయాలని అవగాహన చేసుకొని ఏదైతే సరి అయిన మార్గం దాంట్లో వెళ్ళాలని చెప్పి నేను అందరికీ మావి చేస్తున్నాను థ్యాంక్ యూ అందరికీ నమస్కారం వాయిస్ వస్తుందా అందరికీ నమస్కారం మన సాయిమారుతి నగర్ గోడుకోడల్లో ఏం ఉన్నటువంటి శ్రీ సీతారామాంజనే స్వామి దేవాలయం నుండి ఈ యొక్క ఎస్పీట్ ఈరోజు అరేంజ్ చేయడానికి కారణం ఏంటంటే శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం ఏదైతే మన సాయిమారుతి నగర్లో ఉన్నదో ఆ దేవాలయం గురించి కొందరు వ్యక్తులు కావాలని కొన్ని అసత్య ఆరోపణలు ఈ ఫేక్ న్యూస్తో జనాలని కొంచెము కన్ఫ్యూజ్ చేసి దేవాలయ ప్రతిష్టను మరియు దేవాలయ కమిటీ ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారు ఆ విషయంలో కొంచెం క్లారిఫై చేయడానికి అని చెప్పి ఈ యొక్క ఫెస్మిక్ ఏర్పాటు చేయడం జరిగింది వీళ్ళంతా మా కమిటీ సభ్యులు నేను సత్యనారాయణ రాపోరు ఈ దేవాలయ వ్యవస్థాపక అధ్యక్షుడి అయితే దీనికి ముందు మన ఆరోపణలు లవన్ పక్కన పెడితే దీనికి ఈ దేవాలయ చరిత్ర గురించి కొంచెం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది తెలియని వాళ్ళందరికీ అంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి చాలామంది తెలియదు మా కాలనీ వాళ్ళు కావచ్చు పక్క కాలనీ కావచ్చు ఎవరైనా కానీ ఈ యొక్క దేవాలయ చరిత్ర అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఏంటి అని అంటే మనకి పక్కన ఒక చిన్న రూమ్లో దేవ మందిరులాగా ఉండే ఉన్నటువంటి దేవాలయాన్ని మనము ఈ కమిటీ ఒకటి ఫామ్ చేసుకొని టూ థౌసండ్ లో ఒక కమిటీ లాగా ఫామ్ అయ్యి ఆ కమిటీ ఫామ్ చేసిన ఉద్దేశమే దేవాలయాన్ని ఏ విధంగా మనం ముందు తీసుకుపోవాలి దేవ ఉన్న దేవాలయాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి కాపాడుకుంటూ మనం ఏ విధంగా మనం ఈ కార్యక్రమాలు అంటే దేవాలయం సంబంధించిన కార్యక్రమాలు ఎట్లా చేసుకుంటూ పోవాలనే ఉద్దేశంతో దైవభక్తితోటి ఒక స్పిరిచువల్ వేలో మనం ఈ యొక్క దేవాలయ కమిటీని ఫామ్ చేసుకొని ఆ చిన్న మందిరాన్ని ఫస్ట్ కాపాడుకుందాం కాపాడుకొని దాన్ని చేసుకుంటూ ఒక ఫైవ్ ఇయర్స్ వరకు దాన్ని కాపాడుతూ పూజ కైంకర్యాలు చేసుకుంటూ పోతూ దాన్ని డెవలప్ చేద్దాము అనే ఒక ఉద్దేశంతో ఒక ఐడియా వచ్చినప్పుడు ఒక ఆలోచన వచ్చినప్పుడు మన దేవాలయం కొత్తగా నిర్మించుకుందాము అంటే ఆ ఉన్న మందిరం ఏదైతుందో అది ఒక అదేంటిది ఆగమశాస్త్రం ప్రకారం లేదు అని చెప్పి మన సిద్ధాంతలు ఎవరు వాళ్ళ సూచన మేరకు ఈ యొక్క ఆవరణ ఏదైతుందో దేవాలయం పక్కన ఉన్నటువంటి ఆవరణ కూడా కలుపుకొని ఏది పార్క్ ప్లేస్ అని చెప్పి ఫోర్ ఫిఫ్టీ యార్డ్స్ ఉండే ఫోర్ ఫిఫ్టీ యార్డ్స్ని ఒక కాలనీ మీటింగ్ పెట్టుకొని జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని ఎప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ అయ్యి అని చెప్పి ఒక మీటింగ్ పెట్టుకొని ఆ కమిటీలోనే జనరల్ బాడీ మీటింగ్లోనే ఒక రెజల్యూషన్ తీసుకున్నాం దేవాలయం మనం డెవలప్ చేసుకోవాలంటే ఈ పార్క్ ప్లేస్ కూడా కలుపుకుంటున్నా మనకు మన దేవాలయాన్ని మంచిగా నిర్మించుకోవచ్చు అని చెప్పి ఒక ఆలోచనతో ఈ యొక్క దేవాలయాన్ని మనం నిర్మించుకోవాలి అని ఒక ఆలోచన చేసినాము చేసినప్పుడు ఒక కమిటీ ఏదైతే ఫామ్ అయినామో వ్యవస్థాపక కమిటీ ఏదైతే ఫామ్ అయినామో ఆ కమిటీ మెంబర్స్ ఫస్ట్ కూర్చొని మేము మనం ఈ యొక్క కార్యక్రమం చేయగలమా దేవాలయ నిర్మాణం అంటే చిన్న విషయం కాదు ఒక నలభై యాభై లక్షలతో కూడుకున్నట్టు వ్యవహారం ఇది ఇది చేయగలమా మనం అని ఒక ఆలోచన వచ్చినప్పుడు మేము మాకు మేము ఒక కమిటీ మెంబర్స్ అంటే అయితే పది మంది ఉన్నాము ఆ పది మందిని ఫస్ట్ కూర్చొని చేయగలమా లేదని ఒక ఆలోచన వచ్చినప్పుడు ఏంది మనం ఫస్ట్ మనం వాలంటీర్గా మనం ఎంత వేయగలం మనం మన దగ్గర నుండి ఎంత పండ్ తయారవుతుంది అని ఒక వాలంటీర్గా ఎవరికి వాళ్ళు మన వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది అట్లా మా కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరం కలిసి ఇక్కడ కూర్చున్న వాళ్ళం ఇక్కడ కూర్చున్న వాళ్ళతో పాటు ఇంకా కొందరు ఉన్నారు వాళ్ళు ప్రజెంట్ లేదు కానీ అందరం కలిసి అప్పటికప్పుడు మనం ఒక టెన్ ల్యాక్స్ మేము తయారు చేయగలిగినాం సో అప్పుడు హోప్ వచ్చింది మాకు ఓకే మనం దేవాలయం నిర్మించగలము ఈ విధంగా చేసుకుంటూ పోతే మనం నిర్మించవచ్చు అనే ఒక హోప్ తోటి దేవాలయ నిర్మాణం చేపట్టినాము అంటే ఈ దేవాలయం నిలబడటానికి కారణము ఈ దేవాలయ కమిటీ సభ్యులే ఎవరైతే నిర్మాణ కమిటీ అని మనం అక్కడ ప్లే బండ పెట్టినామో బండ మీద పేర్లు ఉన్నాయో ఆ నిర్మాణ కమిటీ సభ్యుల వల్లనే ఈరోజు ఈ యొక్క దేవాలయం నిలబడ్డాయి నిలబడ్డ తర్వాత ఎవరెవరో మాట్లాడుతూ ఏదేదో అది దాని మీద అసక్త ఆరోపణలు చేసుకుంటూ పోతుంటాయి దేవాలయం నిలబడి నిలబడటానికి కారణమైనటువంటి ఈ యొక్క అది మర్చిపోయి దాన్ని ఏదో రాజకీయం చేయాలి అని చెప్పి చిన్న చిన్న పనిగని విషయాలను పట్టుకొని ఎగ్జాంపుల్ ఏంది మధ్యలో ఒక అంతమందికి ఒక పంతులు ఉండే వేణు అనే ఒక పంతులు ఉండే ఆ పంతుల్ని మనము త్రీ ఇయర్స్ నుండి అతనే చేస్తున్నాడు ఎందుకు ఇయాల్సి వచ్చింది దాన్ని అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్లో కమిటీకి ఇబ్బంది అనిపించినప్పుడు అతను చేసే విధానం నచ్చకపోయినా అతను చేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో నచ్చకపోయినా భక్తుల నుండి ఏమైనా కంప్లైంట్లు వచ్చినా మనం యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది దానికి ఆయన చేసిన పని ఏంటంటే మాకు చెప్పారు